Seven eight six news channel media, your voice, our report.
యాభై రెండవ division Milad un Nabi సందర్భంగా అన్నదాన కార్యక్రమం హజ్రత్ మహ్మద్ జన్మదినాన్ని వేడుకలు ఘనంగా జరిగాయి. కార్పొరేటర్ అస్మా మైనుద్దీన్ గారి ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా T D P minority senior leader Jafar Mohiuddin గారు మరియు స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారము. ఈరోజు రంగనాథపేట సెంట్రల్లో గత యాభై సంవత్సరాల నుంచి మా మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు ఈ ఈరోజు ఆయన పుట్టి పదిహేను వందల సంవత్సరం అయినందుకు మేమంతా ఇక్కడ అందరూ ముస్లిమ్స్లు అన్నదానానికి ఇక్కడ కార్యక్రమం వచ్చాము. ఇక్కడే మా మైను గారు ఇక్కడ కార్పొరేటరు, ఆయన ఫ్రెండ్ సర్కిల్ కానీ, ఇక్కడ యూత్ కానీ, ఇక్కడ మత పెద్దలు కానీ అందరూ ఒక్క రోజుని కాదు కంటిన్యూగా అన్నదానం చేయటం అనేది గొప్పతనము. దేనికంటే మానవ ముస్లిమ్స్ అంటే మా మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం ప్రతిదీ నేర్పించింది మనకి. ప్రతి మనిషి ఎట్లు మాట్లాడాలా, ఎంత ఎట్లా బాగుండాలా, ఎట్లా కలిసిమెలిసి ఉండాలా, అన్నతలు ఎట్లా ఉండాలా అని నేర్పించిన ఘనత ఎవరున్నా అంటే మా మొహమ్మద్ సల్లం. దేనికంటే ఆయన పుట్టి ఈ రోజు పదిహేను వందల సంవత్సరాలు అయింది. అట్లాగనే మా మైనుబాయ్ కానీ, జలీల్బాయ్ కానీ, ఇంకా ఎంతో మంది ఇక్కడ ప్రతి సంవత్సరం వీళ్ళకి రాకముందు కూడా వేరే వాళ్ళు కూడా మా మతం పెద్దలు చేసేవాళ్ళు. ఆ దానికి నాకు పిలిచారు మా మైను గారు, నేను వచ్చాను. ఇంకా బాగా జరపాలని ఇంకో సంవత్సరము మేము మనసుపూర్వక కోరుకుంటాము. ఈ రంగనాథపేట యూత్కి కానీ, ఇక్కడ పెద్ద మత పెద్దలు కానీ, ఈ పార్టీలు కాదు మనకి కావాల్సింది, ఇది ప్రతి వాళ్ళు కలిసిమెలిసి చేసే పండుగ ఏదో అంటే మా మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం పుట్టినరోజు ఇవాళ. అందరికీ నమస్కారం, అందరి శుభాకాంక్షలు ఇవాళ పుట్టినరోజుకి.
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం జన్మదినం సందర్భంగా ఈరోజు ఈరోజు మేము ఈ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది. ఈ అన్నదాన కార్యక్రమానికి మా డివిజన్లోని మత పెద్దలు మరియు స్థానికులు, ఇలా పాత ముస్లిం సోదరులందరూ, మా సీనియర్ నాయకులు అందరూ కలిసి, మా ముస్లిం మత పెద్దలు, ముస్లిం సొంత సోదరులు కలిసి ఈ ప్రోగ్రామ్ని ఇంత ఘనంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈ మీలాద్ నబీ పండగ ముఖ్య ఉద్దేశం ఏంటంటే అన్నదానం చేయాలా, ఆయన పేరు మీద పేదలకి అన్నదానం చేయాలా. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం పదిహేను సంవత్సరాలు ఈ రోజుకి పదిహేను వందల సంవత్సరాలు ఆయన పుట్టి పూర్తయినాయి ఈ రోజుకి. అయినా కానీ ఆయన్ని స్మరించుకుంటున్నామంటే ఆయన ఘనత ఏమాత్రం అనేది అందరికీ తెలిసింది. ఆయన అడుగుజాడల్లో మేము నడవాలని ముస్లిమ్స్ అంతా పార్టీలకు అతీతంగా, మా ఏరియాలో రాజకీయాలకు అతీతంగా ఈ పండగని మేము నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు మా పండగకి ఇక్కడ మన జాఫర్ మోదీన్ గారు మరియు మున్ ఆ, వాళ్ళ మిత్ర బృందం మున్నా మరి వీళ్ళందరూ కలిసి ఈరోజు పాల్గొనడం జరిగింది. వాళ్ళు వచ్చిన దానికి నా శుభాకాంక్షలు తీస్- తెలుపుకుంటూ ముస్లిం సోదరులందరికీ మిలాదు నబీ సం మిలాదు నబీ శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాను.
వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, follow, subscribe. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.